దీని గురించి రెండు మాటలు చెప్తానండి. ఈయన ముప్పై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల మూడు వరకు ఆర్మీలో పనిచేశారు. ప్రస్తుతం విశాఖపట్నంలో క్రియేటివ్ కామెడీ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా ప్రతి నెల మూడవ ఆదివారం వినోదవర్ధని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రచయితగా కథలు, వ్యాసాలు, జోక్స్, ప్యారడీలు, కవితలు ప్రచురితమయ్యాయి. ఆకాశవాణి ప్రసంగాల్లో ప్రసారమయ్యాయి. ప్రముఖుల పరిచయాలు నవ్య వారి నవ్య వారపత్రికలో ప్రచురితమయ్యాయి. అన్నపూర్ణ నిత్యాన్నదాన సంస్థ వ్యవస్థాపక సభ్యులు వీరు. తన తల్లి గారి పేరు మీదుగా మేడా బుజ్జమ్మ మెమోరియల్ ట్రస్ట్ స్థాపించి ప్రతి సంవత్సరం కొంతమంది విశేష వ్యక్తులకు సన్మానం చేస్తూ ఉన్నారు. విశేష వ్యక్తులు అంటే ఎవరైతే తల్లిని చూస్తూ ఉంటారో వారిని ఎక్కడెక్కడ ఉన్నారో వారందరిని పట్టుకుని వారికి సన్మానం చేస్తూ ఉంటారు. అది ఒక మంచి ప్రక్రియ. నవచైతన్య కళ నాటక సంక్షేమ సంఘానికి వీరు అధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత సాధు మఠానికి, మానసిక వికలాంగుల మఠానికి, విశాఖ రచయిత సంఘానికి, రైటర్స్ అకాడమీ లాంటి అనేక సంస్థల్లో సభ్యులుగా ఉన్నారు, సలహాదారులుగా ఉన్నారు, కార్యక్రమ నిర్వాహకులుగా ఉన్నారు. వీరికి కొన్ని కథలు, జోక్స్ పుస్తకాల రూపంలో కూడా వచ్చాయి. శ్రీ మేడా మస్తాన్ రెడ్డి గారు, విశాఖ వాసి.
ధన్యవాదాలండి. నేను ఏర్పాటు చేసిన వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. తటవర్తి నాగేశ్వరరావు గారు ఒక పదమూడు మందికి సన్మానం చేస్తున్నాను విశాఖపట్నంలో, మీరు సహకరించాలన్నారు. చేసుకోండి, నాకెందుకు అన్నారు. లేదంటే మీకు మీకు కూడా చేస్తున్నాను. అయితే సరే అన్నారు. ఇది ఇది నాకు వీరి చేతుల మీదుగా ద్వితీయ సన్మానం అద్వితీయంగా జరుగుతుంది.
ఆనందంలో ఊపి అయిపోతున్నారు.
అందుకు ఉన్న మహానుభావులందరికీ నమస్కారం చేస్తున్నాను. Thank you.